హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? ఈ రోజైతే గోంగూర పచ్చడి తినాలనిపించింది. టేస్ట్ అయితే మామూలుగా లేదు. వేడి వేడి అన్నంలో తింటే ఎంత బాగుంటుందంటే లొట్టలు వేసుకుంటే తింటారు గోంగూర పచ్చడి, అంత బాగుంటుంది. ఎండుమిర్చిలు చేస్తున్నానండి. ఫస్ట్ ఒక పెనంలో ఆయిల్ వేసుకుని దానిలో ఎండుమిర్చి ఒక 15, 17 దాకా తీసుకుని ఫ్రై చేసుకుని పక్కన పెట్టుకున్నాను. అదే పెనంలో శుభ్రంగా కడిగిన గోంగూర కూడా వేసుకున్నానండి. ఇంకా ఉడికిపోయిన తర్వాత మిక్సీ జార్లో వేస్తున్నాను. ఎండుమిర్చి, జీలకర్ర, వెల్లుల్లిపాయలు, కొంచెం సాల్ట్ కూడా వేసానండి. వేసి ఫస్ట్ ఒక తిప్పు తిప్పాను. ఇంకా తర్వాత చల్లారైన గోంగూర కూడా వేసుకోవాలి. కొంచెం వేడి మీద వేసాను. ఇంకా బరక్ బరక్గా అయితే తిప్పేసానండి. సాల్ట్ చూసుకోండి ఇప్పుడే. ఇంకా తాలింపు విషయానికి వస్తే ఇక్కడే బాగుంటుంది రుచి అనేది. తాలింపుకి అయితే 2 స్పూన్లు ఆయిల్ వేసాను. ఇంకా దానిలో దంచిన ఎల్లుల్లిపాయలు కూడా వేసి ఫ్రై చేశాను. అప్పుడే టేస్ట్ బాగుండిద్ది. ఇంకా తాలింపు దినుసులు మొత్తం వేసి కరివేపాకు, ఎండుమిర్చి వేసి అయితే ఈ గోంగూర దానిలో వేసి కలిపేసానండి. టేస్ట్ అయితే మామూలుగా లేదు. మీరు ఒకసారి ట్రై చేయండి నేను చేసినట్టు. చాలా మంది మన వీడియోస్ చూస్తారు కానీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయట్లేదు. Akhil Parveen vlogs అని సెర్చ్ చేయండి. ప్రొఫైల్ కింద సబ్స్క్రైబ్ బటన్ ఆల్లో పెట్టుకున్న ఫుల్ వీడియోలు, షార్ట్ వీడియోలు వస్తాయి. వీడియోలో ఉందో కామెంట్ చేయండి, ఒక లైక్ వేసుకోండి.